నమస్తే and welcome to Encounter News Analysis. ఈరోజు ఆంధ్రజ్యోతి, సాక్షి, ఈనాడు పత్రికలో వచ్చిన ప్రధాన వార్తలు, వాటి వెనుకున్న అసలు వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా పది మందికి షేర్ చేయండి. అలాగనే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తూ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ల రూపంలో నా వీడియోలు చాలా త్వరగా మీ ముందుకు వచ్చి చేరతాయి. So please subscribe our Encounter News channel. ఇక లేట్ చేయకుండా అనాలిసిస్లోకి వెళ్ళిపోతే, ఆంధ్రజ్యోతి ముడుపుల కోసమే కొన్ని డిస్టిలరీస్కే ఎక్కువ ఆర్డర్లు, పాపులర్ బ్రాండ్లు తప్పించారు, అమ అనామక బ్రాండ్లు తెప్పించారు. ఇదంతా చేసింది ఎవరో మీకు తెలుసు. సిట్ ఇప్పటికే అన్నీ తేల్చేసింది కదా. ఈడీ ముందు గుట్టు విప్పిన విజయసాయిరెడ్డి. నిన్న ఈడీ విచారణకు విజయసాయిరెడ్డి హాజరయ్యారు. నేడు మిథున్ రెడ్డి కూడా హాజరు కావాల్సి ఉంది. మరి ఆయన హాజరవుతారా లేదా అనేది కొద్దిసేపట్లో తెలిసిపోతుంది. అయినప్పటికీ నిన్న విజయసాయిరెడ్డి ఈడీ ముందు కూడా చాలా విషయాలు చెప్పినట్లుగా సమాచారం, హవాలాపై పలు ఆధారాలు సమర్పించినట్టుగా కూడా సమాచారం వస్తుంది. లిక్కర్ స్కామ్ మీద ఏడు గంటల పాటు విజయసాయిరెడ్డిని ప్రశ్నించారు. చాలా కీలక అంశాలు ఇందులో జరిగాయి. ఇందులో మెయిన్ ఎక్కువ మోటో ఈ ముడుపులు తీసుకున్న దాని మీద, దీన్ని హవాలా రూపంలో కానీ మనీ ల్యాండరింగ్ విషయం మీద ఈడీ ఎక్కువ దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. దానికి తగ్గని ఆధారాలు కూడా విజయసాయిరెడ్డి కొన్నింటిని సమర్పించినట్టుగా కూడా తెలుస్తుంది. వాటిని అన్నింటినీ స్కాన్ చేసి ఢిల్లీలో ఉన్న ఈడీ ఆఫీస్కి పంపించి వాటి మీద ఈ ఇది నిజమా కాదా అని తెలుసుకునే ప్రయత్నం కూడా ఈడీ చేసినట్టుగా కూడా కొంత సమాచారం ఉంది. దాదాపుగా లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా విజిల్ బ్లోయర్గా విజయసాయిరెడ్డి మారతారని కల్లో కూడా జగన్మోహన్ రెడ్డి కూడా ఊహించుండరు. అలా ఊహించి ఉంటే ఇప్పటికి ఈ పాటికి ఆయన్ని నయానో భయానో బెదిరించో లేకపోతే బతిమాలో భయపెట్టో ఏం మాట్లాడకుండా చేసిండేవాళ్ళు. ఈడీ ముందే చాలా విషయాలు విజయసాయిరెడ్డి తెలిపి తెలియజేశాడు. అదే మళ్ళీ తిరిగి ఈడీకి కూడా చెప్పడం జరిగింది. ఇక అదే అంశమై బయటకు వచ్చి ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ ఇంకా జగన్మోహన్ రెడ్డి మీద వాపోవటం కూడా జరిగింది. ఆ కోటరీ ఈ కూటమి ఉన్ననాళ్ళు జగన్కి అధికారం కల్లా. ఎన్ని పాదయాత్రలు చేసినా అంతే. పాలేరులో పనిచేస్తే పొగబెట్టి పంపేశారు. జగన్ నాకు ఇచ్చిన రివార్డు ఇదే, ప్రలోభాలకు లొంగిపోయానన్నారు. జగన్ ఆ మాట వెనక్కి తీసుకోవాలి.
జగన్మోహన్ రెడ్డి మీద, ఆయన చుట్టూతా ఉన్న కోటరీ మీదే ఎక్కువగా దృష్టి సారించాడు విజయసాయి రెడ్డి. ఇది గతంలో కూడా ఆయన చెప్పిందే. నిన్న ఆయన మరికొన్ని విషయాలు కూడా వెల్లడి చేశారు. నేను పాలేరులో పనిచేస్తే నాకు పొగపెట్టి పంపించారు, నేను నమ్మక ద్రోహం చేశానని, అసలైన నమ్మక ద్రోహి ఎవరనేది అందరికీ తెలుసు అనేది కూడా చెప్పారు. దీంతో పాటుగా ఆయనకి అలైడ్గా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అలైడ్గా పనిచేస్తున్న కొన్ని మీడియాలు, సోషల్ మీడియాలో ఉన్న కొందరు వ్యక్తుల మీద కూడా, ఎస్పెషల్లీ సాయి, జర్నలిస్ట్ సాయి మీద కూడా ఆ నెలవారీ జీతానికి పనిచేసేవాడిగా అభివర్ణిస్తూ ఆయన ఒక ప్రెస్ మీట్లో కూడా చెప్పటం జరిగింది. అవును, వంద కోట్లు ఇప్పించా, మిథున్ రెడ్డి సలహా మేరకు అరబిందో నుంచి రాజకేశ్ రెడ్డికి వంద కోట్ల రూపాయలు అరేంజ్ చేశానని ఈడీ అధికారులు అడిగారు. అవును, మిథున్ రెడ్డి కోరిక మేరకు నేను రికమెండ్ చేసి మా నా మాట వాస్తవేనని కూడా చెప్పటం జరిగింది. మరి మిథున్ రెడ్డి దగ్గర నుంచి ఈ రోజున ఏం చేస్తారో తెలీదు. మిథున్ రెడ్డి, రాజకేశ్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డికి అరబిందో నుంచి ఆ డబ్బును అప్పుగా ఇప్పించాను. ఇది జగన్కు తెలిసే జరిగిందా? వంద కోట్లు అరేంజ్ చేయమని జగన్ మీకు చెప్పారా అని కూడా ప్రశ్నించారు. అయితే జగన్ నాకు చెప్పలేదని స్పష్టం చేశారు. ఇది ఇంటర్నల్గా జరిగింది కావచ్చు. ఎందుకంటే మద్యం పాలసీని మార్చటానికి జరిగిన మూడు నాలుగు సమావేశాల్లో విజయసాయి రెడ్డి కూడా పాల్గొన్నాడు. అందులో రెండు సమావేశాలు దాదాపుగా ఆయన హయాంలోనే జరిగాయి. ఆయన ఇంట్లోనూ, మరి ఇక్కడ విజయవాడ, అక్కడ హైదరాబాదులో కూడా జరిగాయి అనేది కూడా గతంలోనే విజయసాయి రెడ్డి చెప్పాడు. ఈ విషయమై ఈనాడులో కూడా ఇదే వార్త. కర్త కర్మ క్రియ రాజకేశ్ రెడ్డే. మద్యం కుంభకోణం గురించి అంతా ఆయనకే తెలుసు. ఈడీ విచారణలో వైకాపా మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి వెల్లడి. మళ్ళీ రాజకీయాల్లోకి వస్తాను, కూటమి ఇలాగనే కొనసాగితే జగన్కు అధికారం కలేనని వ్యాఖ్య. ఇది మళ్ళీ రాజకీయాల్లోకి వస్తాను అనే అంశం మీద విపరీతమైన చర్చ నడుస్తుంది. ఎందుకంటే నేను ఇక రాజకీయాలకు మానేస్తాను, స్వస్తి చెబుతాను, వ్యవసాయం చేసుకుంటాను అని గతంలో చెప్పిన విజయసాయిరెడ్డి ఇప్పుడు మాట మార్చి ఒక సంవత్సరం పాటు రాజకీయాలకు దూరంగా ఉంటాను అనే విషయాన్ని చెబుతూ మళ్ళీ తిరిగి రాజకీయ రంగ ప్రవేశం చేస్తాను అని చెబుతూ ఉన్నాడు. దాదాపుగా బీజేపీలోకి వెళ్ళిపోతాడు అనే ఊహాగానాలు అయితే మెండుగున్నాయి. మరి బీజేపీ కోసం ఆయన తన రాజ్యసభ సీటుని త్యాగం చేసి మరి వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేసుకున్నాడు కదా. వీటన్నిటి మీద వస్తున్న ఊహాగానాల్లో ఇక ఆయన బీజేపీకి కన్ఫామ్. ఎందుకంటే బీజేపీ దగ్గర ఒక వాషింగ్ పౌడర్ నిర్మా ఉంది. వాళ్ళ దగ్గర ఉన్న వాషింగ్ మిషన్లో వేసి తిప్పితే ఎంతటి అన్యాయం చేసిన వాళ్ళైనా, ఎంతటి అక్రమాలు చేసిన వాళ్ళైనా సరే మొత్తం తుడిచిపెట్టుకుపోవాల్సిందేననేది ఒక నానుడి ఆల్రెడీ దేశవ్యాప్తంగా ఉంది. ప్రతి రాష్ట్రంలోనూ ఇదే చర్చ నడుస్తూనే ఉంది. ఎస్పెషల్లీ ఈ ప్రాంతీయ పార్టీలు ఎక్కువగా ఉన్న దాని మీద బీజేపీ ఇదే వైఖరి అవలంబిస్తుంది అనేది కూడా అక్కడ నడుస్తున్న వాదన. ఇక ఈ విషయం మీద అయితే పెద్దగా ఇక్కడ ఏమీ లేదు సాక్షి పత్రికలో. ఇందులో మొత్తం జగన్మోహన్ రెడ్డి నిన్న పెట్టిన ప్రెస్ మీట్దే అనుకోండి. ఇక దావోస్ విషయానికి వస్తే వేగం పెంచండి, టాటా ప్రాజెక్టులపై టాటా సన్స్ చైర్మన్కు సీఎం వినతి. దావోస్లో చంద్రశేఖరన్ తోటి మర్యాదపూర్వక భేటీ, వీలైనంత త్వరగా పూర్తి చేస్తామన్న చైర్మన్. ఇన్నోవేషన్ హబ్ కార్యక్రమాల నిర్వహణకు టాటా ట్రస్ట్ నుంచి అధికారులను పంపిస్తాం, టూరిజం ప్రాజెక్టులను వేగవంతం చేస్తాం, స్పోర్ట్స్ సిటీలో పెట్టుబడులకు చంద్రశేఖరన్ సానుకూలత. ఈ రకంగా దావోస్లో పెద్ద హల్చలే నడుస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వచ్చిన ప్రజాప్రతినిధులు కానీ మిగతా అధికార గణం కానీ విపరీతంగా అందరితోటి భేటీలు జరుగుతున్నాయి. దాదాపుగా అక్కడి నుంచి రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయి అనేది వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. తాజా పర్యటనతోనూ సత్ఫలితాలే చంద్రబాబు వెల్లడి చేశారు. ఇక ఈ విషయాన్ని ఈనాడులో కూడా రాయటం జరిగింది. క్రీడా రంగాల్లో క్రీడా నగరాల్లో పెట్టుబడులు పెట్టండి, దావోస్లో టాటా సంస్థలకు చైర్మన్ చంద్రశేఖర్తో సీఎం భేటీ, రాష్ట్రంలో టాటా ప్రాజెక్టులు పురోగతికి చర్చ. ఇక విశాఖలో సమీకృత ఐడి అభివృద్ధి కేంద్రం నెలకొల్పండి, క్యాప్ జెమినీ సీఈఓ తోటి ఐమన్ ఎజాద్ తోటి మంత్రి లోకేష్ భేటీ. యాక్చువల్గా ఈ రోజున లోకేష్ పుట్టినరోజు. ఈ పుట్టినరోజు సందర్భంగా మరి మరి అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి వాళ్ళ నాయకులు కానీ వాళ్ళ అభిమానులు కానీ పూర్తి స్థాయిలో జన్మదిన శుభాకాంక్షలు. అసలు ఏ ఈనాడు ఆంధ్రజ్యోతి నిండా అయితే ఈ యాడ్లతోటే నిండిపోయింది అనుకోండి. ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఇదే యాడ్లు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఘోరాలు చేసి నీతులు, రీసర్వే ఘనకార్యాలపై జగన్ గొప్పలు, సమగ్ర సర్వే పేరిట రాష్ట్రమంతా భూ విలయం, ఆరు వేల ఆరు వందల ఎనభై గ్రామాల్లో ఎనిమిది పాయింట్ ఏడు ఐదు లక్షల మంది సమస్యలు. తాను మహాయజ్ఞం చేసినట్లుగా నేడు కలరింగు, పైగా బాబుకి ఏమీ తెలియదని ఎద్దేవా. ఇది మాత్రం నిజం. చంద్రబాబు నాయుడికి ఏమీ తెలియంది జగన్మోహన్ రెడ్డికి తెలుస్తుందా? జగన్మోహన్ రెడ్డి ఓనమాలు దిద్దుతున్న సమయంలో మరి చంద్రబాబు నాయుడు రాజకీయ రంగ ప్రవేశం చేసి ఉంటారు. రైతులకు మేలు చేయాలన్న సంకల్పంతో భూముల సమగ్ర సర్వేను మహాయజ్ఞంలా చేశాను. రీసర్వే తర్వాత రైతులకు భూ వివాదాలు ఉండకూడదని శాశ్వత హక్కు ప్ర పత్రాలు ఇవ్వాలని యజ్ఞంలా కష్టపడ్డాను అని మాజీ మంత్రి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత భజన చేసుకున్నారు. అసలు విషయం ఏమిటంటే ఆ యజ్ఞం ఫలితం ఏ ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల మంది రైతులు అనుభవిస్తున్నారు. జీవితానికి సరిపడా సమస్యలు తలకు చుట్టడంతో వారంతా సతమతం అవుతూ ఉన్నారు.
ఇక ఈ విషయం మీద సాక్షిలో నిన్న ప్రెస్ మీట్ పెట్టగానే ఆ ప్రెస్ మీట్ గురించి సాక్షి పేపర్ మొత్తం నింపేస్తారు కదా. సమగ్ర భూ సర్వే మహాయజ్ఞం, నాడు దుష్ప్రచారం, నేడు క్రెడిట్ చోరీ. క్రెడిట్ చోరీ ఏమిటాయంటే నేను నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రకటించే విధంగా కేంద్రం నుంచి వచ్చే విధంగా నేను తీసుకొస్తే దాన్ని క్రెడిట్ చోరీ చేస్తున్నాడు సీఎం చంద్రబాబు అని జగన్మోహన్ రెడ్డి వాపోయారు. కానీ రీసర్వేలో ఉన్న అవకతవకలు ఈ రోజుకి నేటికి కూడా ఏం వదలకుండా అలాగనే ఉన్నాయి. కొత్త పాస్ పుస్తకాలు వచ్చినప్పటికీ పాత డేటానే వాడుతున్నారు. ఎందుకంటే దాని మీద ఉన్న జగన్మోహన్ రెడ్డి బొమ్మను తీసేయటం తప్ప మిగతాది ఏం మారలేదనేది చాలాసార్లు పత్రికల్లో కూడా వచ్చింది. దీని మీద జగన్మోహన్ రెడ్డి పెట్టిన ప్రెస్ మీటు ప్రెస్ మీట్ తాలూకు వ్యవహారాలను రెండు పేజీల నిండా నింపేశారు రకరకాల ఫోటోలతోటి. జగన్ ఉన్న హావభావాలు, నవరసాలు అంటారు చూడండి, ఆ నవరసాలు మొత్తం ఇక్కడే ప్రదర్శిస్తూ ఉన్నాడు. ఇలాంటి విషయాలు మొత్తాన్ని సాక్షిలో ఎంత హైలైట్గా రాస్తారంటే ఆయన మాట్లాడింది గోరంత అయితే వీళ్ళు రాసేది కొండంత ఉంటుంది. అసలు ఇక ఇంత ఖచ్చితమైన గ్రామం మ్యాపు దేశంలో తొలిసారిగా ఉంది ఇదేనంట. Survey of India director S V Singh ఇవి ఒక వీడియోను కూడా వేసి చూపించాడంట జగన్మోహన్ రెడ్డి. భారత్లో భూ రికార్డులు ఎలా ఉంటాయో మనందరికీ తెలుసు. గ్రామాల్లో పట్వారీ ఉపయోగించే మ్యాప్ను నిజంగా మ్యాప్ అని కూడా అనలేం. అవి ఖచ్చితత్వం లేనివి, తప్పులు తడకలతో కూడిన మ్యాప్. ఈ పరిస్థితిని సరిచేయడానికి రెండు వేల ఎనిమిదిలో ఎన్ఎంఎల్ఆర్పి అనే ఒక పథకం వచ్చింది. కానీ ఆ పథకం ద్వారా జరగాల్సిన స్థాయిలో సంస్కరణలు జరగలేదు. ఏపీలో దూరదృష్టి కలిగిన సీఎం వైఎస్ జగన్ సంస్కరణలు దిశగా అడుగులు వేశారు. అంటే అప్పుడు ఈ రిలీజ్ చేసిన వీడియోలే. అప్పటికి ఆయన పదివేల మందికి పైగా గ్రామ సర్వేయర్లను నిర్వ నియమిస్తూ అడుగులు వేశారు. రీసర్వేలో అనేక విప్లవాత్మక కార్యక్రమాలు ప్రారంభించారు. డ్రోన్లు, హెలికాప్టర్లు, విమానాల సహాయంతో గ్రామాల మ్యాపింగ్ జరుగుతోంది. ఇప్పటి వరకు గ్రామాల్లో ఉన్న మ్యాపులతో పోలిస్తే ఇకపై రైతులకు లభించే వివరాలు, మ్యాపులు అత్యంత ఖచ్చితంగా ఉంటాయి. ఎలా ఉంటాయి? ఇప్పటికీ లేవు కదా. దాదాపు ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల మంది దీని గురించి వాపోతున్నారు. ఇక దావోస్లో లోకేష్, రేవంత్ రెడ్డి పరస్పర సహకారంతో తెలుగు రాష్ట్రాల అభివృద్ధి. దావోస్లో రేవంత్ రెడ్డి, లోకేష్ స్నేహపూర్వక భేటీ జరిగింది. తెలంగాణ స్కిల్ క్యాంపస్లను సందర్శించాలని కోరిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. ఏపీ విద్యా సంస్కరణను వివరించిన లోకేష్.
ఇక హైవేపై అగ్ని కీలలు. అర్ధరాత్రి హైవేపై ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు దగ్ధం. టైరు పేలి డివైడర్ దాటి కంటైనర్ను ఢీకొట్టి రెండు బుగ్గి రెండు ఇద్దరు డ్రైవర్లు సజీవ దహనం, గాయాలతోటి మరొకరు మృతి. అప్రమత్తమై ప్రయాణికులు ప్రాణాలు కాపాడిన బస్సు అటెండర్. నెల్లూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్న ఒక ప్రైవేట్ ట్రావెల్ బస్సు వేగంగా వెళ్తూ మరి టైర్ బరస్ట్ అవటంతో డివైడర్ను దాటి మరి వెళ్ళి ఒక కంటైనర్ని ఢీకొట్టింది. ఇంకా వెంటనే అగ్ని కీలలు. ఇదే అంశాన్ని ఈనాడులో కూడా వేశారు. టైర్ టైర్ పేలి స్లీపర్ బస్సు దగ్ధం, డివైడర్ దాటి పక్క మార్గంలో పడ్ ఉన్న డివైడర్ను దాటి పక్క మార్గంలో పడిన బస్సు ఆ దారిలో కంటైనర్ని ఢీకొని మంటలు. రెండు వాహనాల డ్రైవర్లు సహా ముగ్గురు మృతి. క్లీనర్ అప్రమత్తతోటి ముప్పై ఆరు మంది సురక్షితం. కర్నూలు కడప జాతీయ రహదారి నలభైపై నంద్యాల జిల్లాలో ఘోరంగా జరిగింది. తొలుత టైరు పేలటంతో బస్సు అదుపు తప్పి రోడ్డుకు అవతలి మార్గంలో పడి పడిపోగా ఎదురుగా వస్తున్న కంటైనర్ ఢీకొనటంతో క్షణాల్లో మంటలు వచ్చాయి. ఇప్పుడు ఏసీ స్లీపర్ బస్సు అనుకుంటా ఇది. స్లీపర్ బస్సులు ఎక్కువగా హై ఇంజన్ చాలా హై లెవెల్లో అది తిరుగుతూ ఉంటుంది. ఇమ్మీడియట్గా మంటలు రావటానికి మొత్తం ఆస్కారం బస్సు నిండుగా ఉంటుంది. ఇక త్రికోటేశ్వర స్వామి సన్నిధిలో పవన్ కళ్యాణ్. కొత్తపాలెం కోటప్ప కొండ రోడ్డు ప్రారంభోత్సవం. శివరాత్రికి ముందే నిర్మాణం తీ నిర్మాణం తీరనున్న భక్తుల కష్టాలు. గిరి ప్రద ప్రదక్షిణ రోడ్డు పూర్తి చేయాలని ఆదేశం. కోటప్పకొండను సందర్శించిన డిప్యూటీ సీఎం హెలీప్యాడ్ నుంచి ఆలయం వరకు ఘన స్వాగతం. చుట్టూత గిరి ప్రదక్షిణ కోసం ఒక రోడ్డును కూడా పూ తొందరగా పూర్తి చేయాలని ఆదేశించారంట. దాంతోపాటుగా పవన్ కళ్యాణ్ అక్కడున్న కోటప్పకొండలో ఉన్న చిన్న పార్క్, అందులో జూ పార్కును కూడా సందర్శించారు. అక్కడ జింకకు గ్రాసం తినిపిస్తున్న పవన్ కళ్యాణ్. ఏది ఏమైనా కోడెల శివప్రసాద్ గారిని ఈ త్రికోటేశ్వర స్వామి ఈ కోటప్పకొండ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. ఆ కోటప్పకొండకి అంత గతంలో పెద్దగా వసతులు ఏమీ ఉండేవి కాదు అక్కడ. రోడ్డులు కానీ లేకపోతే పైకి కొండపైకి రోడ్డు బస్సు వెళ్ళటానికి వీలుగా రోడ్డు వేయించడం కానీ ఇవన్నీ ఆయన పుణ్యమే అని చెప్పుకోవాల్సిందే. అప్పటి వరకు ఓన్లీ మెట్ల మార్గమే ఉండేది. కొండ చిన్నదే, ఎక్కటం ఈజీ అయినప్పటికి కూడా పైదాకా బస్సులు వెళ్ళటానికి చేశారు. అప్పట్లో దీనికి కేబుల్ రోప్వే వేయటానికి కూడా ప్రయత్నాలు చేశారు, కానీ అది ఎంతవరకు సహకారం కాలేదు. ఏ పుణ్యలోకాల్లో ఉన్నారో కోడెల శివప్రసాద్ కోటప్పకొండని అభివృద్ధి చేయడానికి విపరీతంగా కృషి చేశారు అప్పట్లో. ఇక దేశంలో తొలిసారిగా విశాఖపట్నం రైల్వే స్టేషన్లో రోబో సేవలు, రోబోతోటి సేవలు అందించే కార్యక్రమం నిన్న విశాఖపట్నంలో జరిగింది. పలు సేవల్లో ఆర్పీఎఫ్కు సహకారం, స్టేషన్లో దొంగలు, ఇతర అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులు గుర్తింపు, ప్రయాణికులకు భద్రత సూచనలు కూడా. పూర్తి స్వదేశీ సాంకేతికతో రోబో అర్జున్, ఏఎన్సి అర్జున్. ప్రయాణికుల భద్రత, దొంగలు, ఇతర అసాంఘిక కార్యకలాపాలు పాల్పడే వారికి చెక్ పెట్టడంలో, ఇతర సేవల్లో రైల్వే రక్షణ దళానికి సహకరించడంలో ఏఎన్సి అర్జున్ రంగంలోకి దిగింది. భారతీయ రైల్వేలోనే తొలిసారి రోబో సేవలు వాల్తేరు డివిజన్ శ్రీకారం చుట్టింది. ఈ హ్యూమనాయిడ్ రోబో అదనపు బలంగా అందుబాటులోకి వస్తుంది. ఆర్పీఎఫ్కి అదనపు బలంగా అందుబాటులోకి వచ్చింది. స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో అర్జున్ పేరుతో రూపొందించిన ఈ రోబోను గురువారం Waltair D R M Lalit Bohra, R P F inspector general Alok Bohra, Waltair division సీనియర్లు D S P A K Dubey Visakhapatnam railway స్టేషన్లో ప్రారంభించారు. ఇక ఈనాడుతోటి మాట మంతిలో దేశాల మధ్య సరిహద్దులు, యుద్ధాలు ఎందుకు, సునీత విలియమ్స్ ఇచ్చిన ఒక ఇంటర్వ్యూని ప్రధానంగా వేశారు ఇక్కడ. ఇలాంటి ఇంటర్వ్యూలు కానీ ఇలాంటి సందేశాలు కానీ వేయాలంటే ఈనాడు ఒక్కదానికే సాధ్యం. మన ఇప్పుడున్న తెలుగు పత్రికలు వీటన్నిటిలో అంతరిక్షం నుంచి భూమిని చూస్తుంటే ఇదే అనిపిస్తుంది. పదవీ విరమణ నన్ను బాధిస్తుంది. ఐఎస్ఎస్ నుంచి భూమిని చూసే అవకాశం ఇక దొరకదు. నా భవిష్యత్తు ప్రణాళికలపై ప్రస్తుతానికి స్పష్టత లేదు. అంతరిక్ష రంగంలో భారత్ అమెరికాల మధ్య ప్రత్యేక అనుబంధం ఏర్పడాలని ఆకాంక్ష. ఎలా ఏర్పడుతుంది? ట్రంప్ రోజుకొక రకంగా మారుతున్నాడు.
నిన్న దావోస్లో కూడా విచిత్రమైన విన్యాసాలు మొత్తం చేశాడు ట్రంప్. సుంకాలపై వెనక్కి తగ్గి తగ్గిన ట్రంప్ గ్రీన్లాండ్ విషయంలో యూరప్ దేశాలపై సుంకాలు ఉండవని ప్రకటన. కానీ విచిత్రమైన విషయం ఏమిటంటే ప్రపంచం కోసమే ఈ శాంతి మండలి అని చెప్పి ఒక కొత్త శాంతి మండలి ఒక దాన్ని ఆయన ప్రతిపాదించి దావోస్ వేదికగా గాజా పీస్ బోర్డును ప్రారంభించిన ట్రంప్ ఐక్యరాజ్య సమితికి పోటీగా దీన్ని తెచ్చారని అనుమానాలు. Bharat, Britain, France, China, Russia సహా పలు దేశాలు గైర్హాజరయ్యాయి ఆ బోర్డు ఇనాగరేషన్కి. ఇక జార్ఖండ్లో భారీ encounter, రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల రివార్డు ఉన్న ఆనల్దా సహా పదహారు మంది మావోయిస్టులు మృతి. నూట నలభై తొమ్మిది కేసులున్న అన్మోల్ కూడా. మృతుల్లో ఐదుగురు మహిళలు, ఆపరేషన్లో పాల్గొన్న పదిహేను వందల మంది సిఆర్పిఎఫ్ కోబ్రా దళం. మొత్తానికి మావోయిస్టులు అనే పేరుని మొత్తం తుడిచిపెట్టేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. చాలామంది లొంగుబాట్లు కావచ్చు, ఇరవై లక్షల రూపాయలు డబ్బును కూడా తీసుకొచ్చి మొట్టమొదటిసారిగా మొన్న ఒక లొంగుబాటులో డబ్బులు కూడా అప్పగించారు. ఎందుకు దళం కార్యకలాపాల కోసం వాడే ధనాన్ని కూడా తీసుకొచ్చి అప్పగించడం జరిగింది. ఇక ఇవన్నీ ఇలా ఉంటే ఊరందరితో ఒక దారి, ఉలిపి కట్టదు మరొక దారి అన్నట్టు ఇక సాక్షి పత్రిక, ఫేక్ సాక్షి పత్రిక. ఎందుకంటే ఈ ఫేక్ విషయం నేను మొన్ననే మీకు ఒకసారి ఫోటోతో సహా బయట పెట్టాను. ఆ ఫోటోలు ఇవన్నీ కూడా వేసి మార్ఫింగ్ ఫోటోలు వీటన్నిటితోటి వీళ్ళు పత్రిక నడుపుతూ ఉన్నారు. అలాంటి విషయాలన్నీ చూసినప్పుడు సాక్షి మీద ఎక్కడ లేని ఏహ్యభావం వస్తుంది. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారు అది కూడా ప్రజలకు తెలియజేయటం కూడా మన బాధ్యత కదా. అందుకనే ఈ సాక్షి పత్రికను కూడా చదువుతున్నాం. చాలామంది ఈ సాక్షి అవద్దు, ఆంధ్రప్రభ చదవండి అని కొంతమంది కామెంట్లు పెడుతున్నారు. చదవకుండా సాక్షిలో ఏమొస్తుందో ఎలా తెలుస్తుంది? అందుకని కంపల్సరీ ఇది కూడా చదవాలి. ఇక సాల్మన్ కేసు హత్య కేసులో చంద్రబాబే దోషి, మాజీ సీఎం వైఎస్ జగన్ నిప్పులు జరిగాడంట. ఇక గతంలో మరి వీళ్ళు అధికారంలో ఉండగా జరిగిన హత్యలన్నిటికీ మరి జగన్మోహన్ రెడ్డి దోషి అవుతాడా? అన్ని చెడ్డ అలవాట్లు ఉన్న తప్పుడు మనిషి చంద్రబాబు. మీరు నాటిన విషపు గింజలు విషవృక్షాలు అవుతాయి. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం ఏ స్థాయికి వెళ్ళిందో ఇదో ఉదాహరణ. మా కార్యకర్తలపై దాడుల మీద ఎన్హెచ్ఆర్సీకి ఫిర్యాదు చేస్తాం. మళ్ళీ మంచి రోజులు వస్తాయి, గ్రామంలోకి పునఃప్రవేశం జరుగుతుంది.
ఇంకోవైపు జ జగన్మోహన్ రెడ్డి ఆ కోటరీని వదిలిపెట్టకపోతే ఆ కూటమి ఉన్నంతకాలం ఆయన అధికారంలోకి వచ్చే మాటే లేదు, కల్లో మాట అని ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డి చెబుతూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఏమో ఇది మళ్ళీ అధికారంలోకి వస్తాం, అధికారంలోకి వస్తే తప్ప మళ్ళీ వైసీపీ కార్యకర్తలు ఎవరు తిరిగి గ్రామాల్లోకి పునఃప్రవేశం చేయలేరు. ఇది అనాది కాలంగా జరుగుతుంది. దీన్ని ఇంకా గట్టిగా పెంచి పోషించారు వీళ్ళు అధికారంలో ఉన్న సమయంలో. వేల మంది వచ్చి గుంటూరులో తలదాచుకుంటుంటే కన్వెన్షన్ హాల్లో పెట్టి చంద్రబాబు నాయుడు ఆ రోజున మాట్లాడారు, మీరు అందరూ గ్రామాలు వదిలేసి వచ్చి ఇక్కడ ఉంటున్నారు అని. ఆ రోజున మరేం పట్టించుకోలేదు కదా. ఆ రోజున అందరినీ అదరాయించి ఎవరిని ఏం చేయకండి, మీరు ఒక్కడినే ఉండనివ్వండి అని అంటే ఈ రోజున వాళ్ళు కూడా అదే మాట చెప్పేవాళ్ళు, చేసేవాళ్ళేమో. ఇక ప్రజల గొంతుకు వినిపించండి, పార్లమెంటరీ పార్టీ భేటీలో ఎంపీలకు వైఎస్ జగన్ దిశానిర్దేశం. అసలు విచిత్రమైన విషయం ఏంటంటే గత నాలుగైదు రోజులుగా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి భేటీలు చాలా పెడతా ఉన్నాడు. మొన్న ఏలూరులో పెట్టిన భేటీ కావచ్చు, నిన్న ప్రెస్ మీట్ అయినా దీని యొక్క పార్లమెంటరీ పార్టీ ఎంపీలతోటి భేటీ. హక్కుల అణిచివేతలు ఎలుగెత్తాలి, భయంకరమైన రుణభారంతో ఏపీ యథేచ్ఛగా రాజ్యాంగ ఉల్లంఘన. ఇందులో ఇద్దరు ఎంపీలు ఇద్దరు ఎంపీలు వైఎస్ అవినాష్ రెడ్డి, మిథున్ రెడ్డి, వీళ్ళిద్దరూ ఒకళ్ళు వివేకానంద రెడ్డి హత్య కేసులోను, ఇంకొకళ్ళు లిక్కర్ కేసులోను నిందితులుగా ఉన్నారు. అక్యూజ్డ్ నెంబర్ ఉంది వాళ్ళకి. వీళ్ళందరూ ప్రజా గొంతుకు వినిపిస్తారు పోయి అక్కడ. వాళ్ళ కేసుల గురించి మాట్లాడుకుంటానికి వాళ్ళకి సమయం రాలట్లేదు. కమిషన్ల కోసం దేన్ని వదలలేదు. మా హయాంలో యాభై ఐదు పాయింట్ ఏడు సున్నాకు పట్టాదారు పాస్ పుస్తకం ఇచ్చాం. కలర్ మార్చి డెబ్బై ఆరు డెబ్బై ఆరు రూపాయలకు ఇస్తున్నారు. అంటే ఇరవై ఇరవై రూపాయలు కమిషన్. కమిషన్ కోసం దేనిని వదలడం లేదు. ఇంకో ఆశ్చర్యం, చంద్రబాబు ఇరవై రెండు ఏ గురించి మాట్లాడడం. ఇరవై రెండు ఏ గురించి రెండు వేల పదహారు పదిహేడులో ప్రత్యేకంగా జీవోలు ఇచ్చి నిషేధిత జాబితా కింద పెట్టి రైతులను, పేదలను, భూ యజమానులను ఇబ్బందులు పెట్టిన ఘనత ఆయింది. తప్పులన్నీ ఆయన చేసి బురద మాత్రం వేరే వాళ్ళ మీద జల్లుతున్నారు. మీరే కనుక నిక్కచ్చిగా సర్వే చేసుంటే ఇప్పుడు అసలు ఈ ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల మంది రైతులు ఇబ్బంది పడి ఉండే అవకాశమే లేదు. సర్వే రాళ్ల మీద పేర్లు, ఆయన ఫోటోలు, పాస్ పుస్తకం మీద ఆయన ఫోటో, గదేమంటే నవరత్నాలు ఫోటో వేశారు, ఆ నవరత్నాల మధ్యలో జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంది అని అంటే అదే అదే కదా మిష, నవరత్నాలు అందులో జగన్మోహన్ రెడ్డి ఫోటో, అందులో ఎత్తేసేయండి నవరత్నాలు ఉత్తిది వేస్తే వద్దన్నారా? అయినా రాజముద్ర ఉండాల్సిన చోట మీరు పార్టీకి పెట్టుకున్న నవరత్నాలు కానీ ఈ ముద్రలు ఏమిటి ఎందుకు వేస్తారు? అది తప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్. వీటన్నిటినీ చూసుకోకుండా మీకు కావాల్సిన విధంగా మీరు చేసేసారు ఆ రోజున. ఇక మూడో పేజీలో కూడా ఆయన ప్రెస్ మీట్ ఎంత ఉందో తెలియదు, ఆయనకి ఇచ్చిన స్క్రిప్ట్ ఎంత ఉందో తెలియదు, మూడు పేజీలు నింపేశారు సాక్షిలో. జోర్దం చట్టబద్ధం, చంద్రబాబు సర్కారుపై వైఎస్ జగన్ మండిపాటు. మొన్న సంక్రాంతికి జరిగిన ఈ కోడి పందాలు కావచ్చు, గుండాట ఇట్లాంటి జోదాలు వీటన్నిటి మీద మాట్లాడుతూ ఉన్నారు. మరి గతంలో ఐదు సంవత్సరాల పాటు కోడి పందాలు జరగలేదా? అసలు ఎక్కడ జరగలేదా? క్యాసినోలు తీసుకొచ్చిన ఘనత ఎవరిది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది కాదా? ఇక సాల్మన్ హత్య కేసులో చంద్రబాబే దోషి. మళ్ళీ తిరిగి అదే మూడు పేజీలు నాలుగు పేజీలు నిండా నింపేసుకోవటం, చంద్రబాబు తప్పుడు మనిషి. ఇది తప్ప ఏం చెబుతాడు జగన్మోహన్ రెడ్డి? ఇది తప్ప చెప్పటానికి ఏముంది ఆయన దగ్గర? మనం ఏం చేసినా అది రివర్స్ అలాగనే వస్తుంది. ఆయన చేసిన తప్పులన్నీ ఇప్పుడు ఆ రోజు ఈ రోజున విజయసాయిరెడ్డి రూపంలోను స్కాముల రూపంలోనూ అన్నీ బయటపడిపోతూ ఉన్నాయి. సో ఇవన్నీ ఈ రోజున సాక్షి, ఈనాడు, ఆంధ్రజ్యోతిలో వచ్చిన ప్రధాన వార్తలు, వాటి వెనకున్న అసలు వాస్తవాలు. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో ఖచ్చితంగా కలుద్దాం. చివరి దాకా చూసిన వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. మరొకసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నాను, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా పది మందికి షేర్ చేయండి.